తిరుమల లడ్డూ మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించి సుప్రీంకోర్టు నిన్న తీర్పిచ్చుకుంటూ ఒక స్వతంత్ర విచారణ కమిటీ విచారణ చేస్తుంది, అందులో ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ అధికారులు కూడా ఉంటారు, ఇంకిద్దరు సిబిఐ, మరొకరు ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి, Food Safety and Standard Authority of India వాళ్ళ నుంచి ఒకరు అని చెప్పి స్వతంత్ర కమిటీ సిబిఐ డైరెక్టర్ మానిటరింగ్లో విచారణ జరుగుతుంది అని తీర్పిచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినటువంటి ఇద్దరు అధికారులు కూడా, ఇద్దరు పోలీసులు కూడా అందులో ఉంటారు అని చెప్పి చెప్పిన తర్వాత అంతకుముందు విచారణప్పుడు సుప్రీంకోర్టు ఎంతైతే ఘాటు ప్రశ్నలు సంధించిందో, ఎన్నైతే ప్రశ్నలు వాళ్ళు సంధించారో, ఆ తర్వాత తాజాగా తీర్పులో రాష్ట్ర ప్రభుత్వం తరపునగానే ఇద్దరు పోలీసులు ఉంటారు అని చెప్పి ఒక స్వతంత్ర విచారణ కమిటీ అని ప్రకటించిన తర్వాత ఆ ఘాటు ఇప్పటికి తగ్గినట్టు కనిపించింది. మధ్యలో ఏం జరిగిందో తెలియదు అనే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కొందరు చేస్తూ ఉన్నారు. నిజమే, ముఖ్యమంత్రి మీదే విచారణ జరగాల్సినప్పుడు, ముఖ్యమంత్రి స్టేట్మెంట్ మీదే విచారణ జరగాల్సినప్పుడు రాష్ట్రానికి సంబంధించి అధికారులను అందులో పెట్టడం ఏంటో ఎవరికి అందుబాటుని ప్రశ్న. అండ్ సరే, ఇప్పుడు వీళ్ళు విచారణ మొదలెట్టిన తర్వాత ఎంత జెన్యున్గా విచారణ చేస్తారు అన్న దాని మీద మనకు క్లారిటీ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ఎవరో తెలియదు, సిబిఐ నుంచి ఇద్దరు ఎవరో తెలియదు, ఎఫ్ఎస్ఎస్సిఐ నుంచి ఇంకొకరు ఎవరో తెలియదు. అది మామూలుగా మోస్ట్ కరప్టెడ్ డిపార్ట్మెంట్లో ఆ ఎఫ్ఎస్ఎస్ఏఐ కూడా ఒకటి, Food Safety and Standard Authority of India కూడా అదొకటి, మోస్ట్ కరప్టెడ్ దాంట్లో అది కూడా ఒకటి ఉంటుంది, మీకేం అనుమానం అక్కర్లేదు. చాలా మందికి అవగాహన ఉందో లేదు లేదు దాని మీద తెలియదు, కానీ డెఫినెట్లీ అది కానీ కరప్టెడ్. సో మొత్తం మీద ఈ కమిటీ ఏంది, ఎవరెవరు ఈ కమిటీలో ఉండబోతున్నారు అనే దగ్గర నుంచి వాళ్ళు విచారణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఏ దారిలో వెళ్తున్నారు అనే దాన్ని బట్టి ఈ విచారణ సక్రమంగా జరుగుతుందా లేదా అనే ఒక క్లారిటీ వస్తుంది. విచారణలో తేల్చాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అసలు ఏ శాస్త్రీయ ఆధారాల ప్రకారం చంద్రబాబు అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు అనే దగ్గర నుంచి మొదలవ్వాలి. అసలు రెండు నెలల తర్వాత జులైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో ఎందుకు మాట్లాడారన్న ప్రశ్నకు సమాధానం కావాలి. అసలు తిరుమలలో సంబంధించి పద్నాలుగు పదహైదు సార్లు చంద్రబాబు పీరియడ్లో రిజెక్ట్ చేశారు కదా, అప్ టు the mark లేదని నెయ్యి ట్యాంకర్లు. జగన్ పీరియడ్లో కూడా నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు కదా, మరి అప్పుడు రిజెక్ట్ చేసినవి కూడా గుజరాత్లోని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారా లేకుంటే మైసూర్ ల్యాబ్కు పంపించారా? రిజెక్ట్ చేసిన ప్రతిదీ కూడా వెనక్కి అప్పుడు పంపారా పంపలేదా?
మరి ఇప్పుడు ఇది ఒక్కటే ఎందుకు పంపించారు? ఎన్డీడీబీ రిపోర్ట్ అక్కడికే ఎందుకు పంపించారు? దీనికంటే రెండు రోజుల ముందు ఆ చైర్మన్ వచ్చి మిమ్మల్ని ఎందుకు కలిశారు? అప్పుడు టీటీడీ ఈవో వెజిటేబుల్ ఫ్యాట్ అని ఎందుకన్నారు? రెండు నెలల తర్వాత సీఎం ఇది అనిమల్ ఫ్యాట్ అన్న తర్వాత టీటీడీ ఈవో కూడా మాట ఎందుకు మార్చారు? కల్తీ జరగలేదని ఒకరు, జరిగిందని ఒకరు, జరిగితే ఎవరు జరిగింది, ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, దాన్ని ఎవరు లోపలికి అలో చేశారు? మరి అప్ టు the mark లేదని చెప్పి బయట తిప్పి పంపితే తిప్పి పంపితే మరి ఇంకా కల్తీ జరిగిందని చెప్పి ఎలా అంటారు? ఇవి కావాలి. ఫస్ట్ ఈ దారిలో విచారణ జరగాలి. ఇలా కాకుండా అంతకుముందు కాంట్రాక్ట్ మూడు వందల యాభైకి నెయ్యి కేజీ ఇస్తే మూడు వందల ఇరవైకి ఎందుకు ఇచ్చారు, పప్పు దినుసులు ఎందుకు తక్కువ, ఈ రేట్లు ఎక్కువ, ఇది కాదు. ఫస్ట్ కల్తీ జరిగింది అని అంటే చంద్రబాబు గారు ఎట్లా జరిగిందో నిరూపించాలి. జరగలేదు అంటే వీళ్ళు ఎందుకు ఈ కమెంట్ చేయాల్సి ఇంత పెద్ద రచ్చ చేశారో నిరూపించాలి. సార్ జరగ కావాల్సింది ఇది. ఇంతకుముందు ఎప్పుడైనా ఎన్డీడీబీ రిపోర్ట్కి పంపించారా? ఎందుకు ఇప్పుడు మైసూర్లో ల్యాబ్ ఉంది కదా, ఎందుకు పంపించలేదు? గుజరాత్కి ఎందుకు పంపించారు? చాలా ప్రశ్నలు. ఈయన చంద్రబాబు ఎనిమల్ ఫ్యాట్ అంటే పవన్ కళ్యాణ్ బీఫ్ కలిపిందని ఎందుకన్నాడు, పిగ్ ఫ్యాట్ అని ఎందుకన్నారు, వాళ్ళ పార్టీ ఎంపీలు చికెన్ ముక్కలు కలిసాయని ఎందుకన్నారు? ఇటువంటి ప్రశ్నలకు చాలా వాటికి సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. అసలు విచారణ ఆ దిశగా సాగాలి. మరి ఆ విచారణ దిశగా సాగుతుందా లేదా అన్నది సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా కేంద్రం తరఫున ఎస్జీ అంటే సాలిసిటర్ జనరల్ చెప్పిన మాట ఏంది? రాష్ట్ర సిట్ మీద మాకు నమ్మకం ఉందిలే అన్నారు. దాన్ని బట్టి కేంద్రం వ్యూ ఏంటో అర్థమవుతుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. రాష్ట్ర సిట్ మీద నమ్మకం ఉందిలేండి అన్నారు ఆయన, ఇంత పెద్ద ఇష్యూని. మరి అది కేంద్రం ఎలాంటి అభిప్రాయంతో ఉందో మనం అర్థం చేసుకోవాలి. వెరసి ఒకటైతే ఫ్యాక్ట్, వీళ్ళు సక్రమమైన దారిలో విచారణ చేస్తారా లేదా అన్నదైతే మనం వెయిట్ చేయాలి. అండ్ ఈ మొత్తం ఆశలన్నీ ఈ ఈ భక్తుల నమ్మకం మీద దెబ్బతీశారు కాబట్టి ఈ భక్తుల నమ్మకం అంతా కూడా, భక్తుల ఆశలన్నీ కూడా డెఫినెట్లీ అందరూ సుబ్రహ్మణ్య స్వామి మీదే పెట్టుకున్నారు. అందరూ సుబ్రహ్మణ్య స్వామి మీద ఆశలు ఉండేవాళ్ళు. ఎందుకంటే విచారణ తప్పుదోవ పట్టించే విధంగా అనిపిస్తే ఆయన మధ్యలో ఇన్వాల్వ్ అయ్యే అవసరం అయితే సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్లు వేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళు ఎక్కడ దారి తప్పుతూ ఉన్నారు, కరెక్ట్ విచారణ ఏం చేయాలి, ఇది ఒక పొలిటికల్గా ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఇటువంటివన్నీ కూడా ఆయన రైస్ చేస్తారు అని చెప్పి హోప్స్లో అయితే ఉన్నారు. ఓవరాల్ నిజం చెప్పాలి అంటే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి మీదే భారీ ఆశలు ఉన్నాయి ఈ భక్తులకు, నమ్ముకున్న వాళ్ళు. వీళ్ళు విచారణ సక్రమంగా చేస్తారనే ఆశలు లేవు. విచారణ సక్రమంగా చేయకపోతే సక్రమంగా చేసేలా సుబ్రహ్మణ్య స్వామి చేస్తారన్నది they are believing. చూద్దాం ఏం జరుగుతుంది.